అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారని, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మహాకాళేశ్వరాలయం అనగానే మనందరికీ మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని గుర్తుకు వస్తుంది. కానీ దక్షిణ భారత ప్రజలకు, అనగా ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు దగ్గరగా ఉండేటువంటి రాజమహేంద్రవరంలో ఉజ్జయిని తరహాలో ఉన్నటువంటి మహాకాళేశ్వరాలయం ఉంది. ఈ ఆలయం దక్షిణాది రాష్ట్రాల నుంచి రాజమహేంద్రవరం వచ్చే భక్తులను భక్తి పారవశ్యంతో కట్టిపడేస్తుంది. రెండో ఉజ్జయినిగా ప్రసిద్ధికెక్కిన రాజమహేంద్రవరం మహాకాళేశ్వరుడి యొక్క ఆలయ విశేషాలను ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటాను. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అన్నట్లుగా ఈ ఆలయ దర్శనం కూడా అనుకోకుండా జరిగింది. కార్తీక మాసంలో ఆఖరి సోమవారం రోజున పని మీద rajahmundry వెళ్ళవలసి వచ్చింది. సోమవారం ఉదయం 7:30 8కంతా మేము ట్రైన్ దిగి రూమ్కి వెళ్ళాము. రూమ్లో ఫ్రెష్ అయ్యి అంతా అయ్యేసరికి 9 అయింది. మాకు రిటర్న్ ట్రైను 10:50కి ఉంది. ఆఖరి సోమవారం శివయ్య దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది అనుకున్నప్పుడు మహాకాళేశ్వరాలయం గురించి తెలిసింది. ఎవరిని అడిగినా కూడా ఈ కొద్దిసేపట్లో దర్శనమైతే మీకు జరగదు, కేవలం టెంపుల్ చూసేసి వెళ్ళిపోవచ్చు అని చెప్పి చెప్పారు. ఎలా అయితే అలా అవుతుందని చెప్పేసి టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్కి వెళ్ళగానే అక్కడ కొబ్బరికాయ సెట్ మొత్తం తీసుకున్నాము. స్వామివారి దర్శనానికి వెళ్ళేటువంటి క్యూ చాలా పెద్దదిగా ఉంది. కానీ ఒకతను మమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళండి, దర్శనం దగ్గరగా అవుతుంది అని చెప్పారు. కేవలం 5 నిమిషాల్లో మన చేత మనమే స్వామివారికి పాలాభిషేకం చేసుకునేటట్లుగా అక్కడ ఉంది. మేము తీసుకెళ్ళిన వాటితో స్వామివారికి అభిషేకం చేసుకుని మనస్ఫూర్తిగా నమస్కరించుకుని బయటకు వచ్చాము. బయట ఆలయ సంపద చూస్తున్నట్లయితే రెండు కళ్ళు సరిపోవేమో అన్నంత ఆనందం కలిగింది. సమయాభావం వల్ల నేను కొన్నింటిని మాత్రమే వీడియో తీయగలిగాను. ఆ కొన్నింటిని కూడా మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియోలో మీతో పంచుకుంటున్నాను. ఉజ్జయిని మహాకాళేశ్వరునికి జరిపే భస్మాభిషేకాన్ని మహా అద్భుతమైన క్రతువుగా దేశవ్యాప్తంగా పేరుంది. ఈ భస్మాభిషేకాన్ని చూడటానికి దేశం నలుమూలల పెద్ద ఎత్తున భక్తులు ఉజ్జయినికి వెళ్తూ ఉంటారు. ఉజ్జయిని మహాకాళేశ్వరాన్ని సందర్శిస్తే లభించే అనుభూతిని దక్షిణాది రాష్ట్రాల భక్తులకు అందించాలని రాజమహేంద్రవరంలో ఈ ఆలయాన్ని నిర్మించారట. ఈ ఆలయానికి నాలుగు వైపులా 4 ధ్వజస్తంభాలు, 4 బలిపీఠాలు, 4 త్రిశూలాలు, 4 నందులు ఉంటాయి. వీటిని చూస్తుంటే ఆనంద పారవస్యంతో మునిగి తేలాల్సిందే. ఇక్కడ మరో విశేషం ఏమంటే ఈ గుడి లోపల 32 ద్వైత, 32 అద్వైత ఆలయాలు కలిపి మొత్తం 64 ఉపాలయాలు ఉన్నాయి. ఈ ఉపాలయాల్లో ఉన్నటువంటి విగ్రహాలన్నింటినీ ఫొటోస్ తీశాను, మీతో షేర్ చేసుకుందామని. అంతేకాకుండా నక్షత్ర తాబేళ్లు ఇలా మెల్లిమెల్లిగా కదులుతూ ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయి. అవకాశం ఉన్నవారు తప్పకుండా rajahmundry మహాకాళేశ్వరాలయాన్ని దర్శించి తీరవలసినటువంటి క్షేత్రం.
ఇక్కడ రోజు తెల్లవారుజామున 4 గంటల నుంచి 6 గంటల వరకు శాస్త్రోక్తంగా భస్మాభిషేకాన్ని నిర్వహిస్తారట. మన ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక రాజధాని రాజమహేంద్రవరంలో ఇంత గొప్ప ఆలయం ఉండడం మనందరి అదృష్టం. వీలున్నటువంటి వారు తప్పకుండా ఆలయ దర్శనాన్ని చేసి స్వామివారి అనుగ్రహ ఆశీస్సులను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
సమస్తలోకా సుఖినో భవంతు.